ఈ రోజుల్లో నిత్యావసర వస్తువులు అనేది సామాన్య మానవుడు కొనలేనంత రేట్లకి వెళ్ళిపోతున్నాయి. ఒక ఉప్పు నుంచి పప్పు దాకా, పప్పు నుంచి మనం తినే చికెన్, మటన్, మసాలాలు, అలాగే కూరగాయలతో సహా కూడా ఈ రోజుల్లో మనం కొనలేనంత భారం అనేది రేట్లు అనేవి పెరిగిపోవటం వల్ల సామాన్య మానవుడు వాడు ఎంత కష్టపడ్డా కానీ ఆ డబ్బులు అనేది సరిపోనంత రేట్లు అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎస్, ఎందుకంటున్నానంటే అవును, మనం చూస్తూనే ఉన్నాం, ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా పట్టుకొని వెళ్తే కనీసం చిన్న కవర్ కూడా నిండట్లేదు. ఎస్, ఎందుకని? అది కొంతవరకు మనం చేసుకున్న తప్పిదమే. అరే మనం చేసుకున్న తప్పిదం ఏంటని చెప్పేసి మీరు అనొచ్చు. సో అది మనం చేసుకునే తప్పు ఏంటంటే, మనం ఎలక్షన్లు వచ్చేసి వాళ్ళు మన రాజకీయ నాయకులు మీకు అది ఉచితం ఇస్తాం, ఇది ఉచితం ఇస్తాం అంటే మనకు ఉచితంగా వస్తుంది ఏమని చెప్పేసి మనం ఓట్లు అనేది మన ఇష్టం లేకుండా కూడా వేరే వాళ్ళకి, వేరే అభ్యర్థులకి, మనం వేరే పార్టీలు కూడా వేస్తా అంటే కొంతమంది వేస్తూ ఉంటారు. కరెక్ట్ అది. ఎందుకంటున్నానంటే అలా వేయటం వల్ల, అలా ఎందుకు వేస్తున్నాం మనం? వాళ్ళు అధికారంలోకి వస్తే ఉచితాలు అంటే కొన్ని ఉచితాలు అనేవి వస్తున్న ఉద్దేశంతోనే మనం ఓట్లు అనేది ఇస్తాం. మన అంటే మనం ఏ ఏ అభ్యర్థి అయితే అనుకుంటామో లేకపోతే ఏ పార్టీ అయితే అనుకుంటామో ఆ టయానికి అదే దానికి వేయకుండా వేరే వాళ్ళకి వేసేస్తున్నాం. లాస్ట్కి వాళ్ళు గెలిచి మరి మరి వాగ్దానాలు ఇచ్చారు కదా మేనిఫెస్టోలో పెట్టినప్పుడు, మనకి ఆ వాగ్దానాల ప్రకారంగా మనకు ఉచితాలు ఇవ్వకపోతే ఏమో మాట అన్నారా కానీ ఇవ్వలేదు, మాటని తప్పుకున్నారా, మళ్ళీ ఈ పార్టీ అనేది ఉంటే మళ్ళీ ఇంకోసారి వేయకూడదు అని చెప్పి మనకి ఆటోమేటిక్గా ఆ మనస్తత్వం అనేది వచ్చేస్తూ ఉంటుంది. కరెక్టే, కానీ ఉచితం అనేది ఎంతవరకు కరెక్ట్? మరి నీకు ఉచితం కావాలనుకున్నప్పుడు మరి వాళ్ళ జేబు నుంచి ఏమైనా తీసుకొచ్చేసేసి నీకు ఉచితాలకు ఇస్తారా? ఏ నాయకుడు కూడా ఇవ్వడు. వాళ్ళ జేబు నుంచి ఏ నాయకుడు కూడా ఇవ్వడు. తీసుకొస్తే అప్పు తీసుకొని రావాలి, లేకపోతే ఆ రాష్ట్రంలోంచి వచ్చిన ఒక ఫండ్స్ అంటే మన ఏమన్నా డెవలప్మెంట్ అయితే దాని ద్వారా ఇవ్వచ్చు. కానీ ఒక్క ఉచితం రెండు ఉచితాలు అంటే నన్ను అనుకోవచ్చు. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టే ప్రతి అంటే నూటికి ఒక యాభై అరవై శాతం కూడా ఉచితాలు అంటా ఉంటే, మరి ఉచితాలు అనేసి రాష్ట్రంలో ఉన్న డబ్బు కన మన ఈ డబ్బు అంతా కూడా ఉచితాలకు అనేది వెళ్ళిపోతూ ఉంటే మరి ఈ నిత్యావసర వస్తువులు అనేది పెరగకుండా ఎలా ఉంటాయి? అది ఎవరు చేసే తప్పు? కేవలం మనం చేసే తప్పు. ఉచితాలు అనేవి ఉచితాలకి ఎంత దూరంగా ఉంటామో అప్పుడు రాష్ట్రం అనేది అంత అభివృద్ధి చెందింది. మనం దగ్గర దగ్గర ఒక యాభై నలభై నలభై ఐదు సంవత్సరాల కాంచి రాజకీయం చూస్తూనే ఉన్నాం. అంటే పార్టీలు ఎన్టీ రామారావు కాంచి కూడా నాకు గుర్తే. అప్పుడు ఇన్ని ఉచితాలు ఉండేవి కావు. కనీసం ఒక ఎన్టీ రామారావు కాలంలో ఒక కేజీ బియ్యం ఇవ్వాలన్నా కానీ రెండు రూపాయలకి ఇచ్చేవాళ్ళు.
కానీ ఉచితం ఉండేది కాదు. ఈ రోజున మనకు రైస్ ఉచితం కావాలనుకుంటున్నాం, కరెంటు ఉచితం కావాలనుకుంటున్నాం, గ్యాస్ ఉచితం కావాలనుకుంటున్నాం, బస్సు ప్రయాణం ఉచితం కావాలనుకుంటున్నాం. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా చదువుకుంటే, మన వయసు కుర్రోళ్ళ వరకు చదువుకుంటే వాళ్ళకు కూడా ఇంట్లో కూర్చునే మన చిన్నపిల్లలకు కూడా ఉచితాలు అంటే ఉచితంగా డబ్బు రావాలనుకుంటున్నాం. ఎలా మరి ఎలా డెవలప్మెంట్ అయింది? ఈ డబ్బు మొత్తం కూడా ఈ ఉచితాలకి వెళ్ళిపోతూ ఉంటే రాష్ట్రం మొత్తం మరి ఎలా అభివృద్ధి చెందిద్ది? చిన్న లాజికే ఇది. ఎలా అభివృద్ధి చెందిద్ది? కేవలం ఇది ఉచితాలు కావాలనుకోవటమే మనం చేసే పెద్ద తప్పు. అందువల్ల నిత్యావసర వస్తువులు అనేవి మనం వేసుకునే ఈ బట్టల నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా రేట్లు అనేది పెరిగిపోవటం కారణం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న డబ్బు అనేది ఉచితాలకు వెళ్ళిపోవటం వల్ల డెవలప్మెంట్ అనేది తగ్గిపోయింది. మరి ఉచితాలు కావాలనుకోవటమే మనం చేసే పెద్ద తప్పు. ఉచితాలు అనేది అంటే ఉచితాలు అనేది ఎంతవరకు ఉండాలి? ఒక లిమిట్ ప్రకారంగా ఉండాలి. అంటే ఒక వంద రూపాయల వస్తువు ఉంది, దాన్ని యాభై రూపాయలకి ఇవ్వండి. లేకపోతే ఒక రెండు వందల రూపాయల వస్తువు ఉంది, ఒక నూట యాభై రూపాయలకి ఇవ్వండి. అంతేగాని మరీ ఉచితాలు చేసేసి రాష్ట్రంలో ఉన్న సంపదని ఈ ఉచితాలకే వెళ్ళిపోతే డెవలప్మెంట్ అనేది కేవలం డెవలప్మెంటే కాదు, ఒక ఆరోగ్యపరంగా కానీ ఒక ప్రతి ఒక్క విషయం అంటే ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్ అనేది అది కుంటుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఉచితాలు ఇవ్వచ్చు, అది ఎంతవరకు ఇవ్వాలంటే ఒక ఆరోగ్యపరంగా ఇవ్వండి. తర్వాత కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్కి మించి చేయండి. తర్వాత చదువుకునే పిల్లలకు, అసలు చదువుకునే పిల్లలకు ఉచితాలు ఇవ్వండి. ఒక చదువు, ఒక విద్య, ఒక వైద్యం, ఈ రెండు ఉచితాలు ఉంటే చాలు. అంతేగాని మనం ప్రయాణం చేయటానికి ఉచితమే, ఇంట్లో అంటే కరెంటు ఉచితమే, అట్లాగే మన గ్యాస్ ఉచితమే, ప్రతి ఒక్కటి కూడా ఉచితం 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 అయిపోతూ ఉంటే లాస్ట్కి వచ్చేలాటికి మన జీవితం కూడా ఉచితం అయిపోతుంది. అందువల్ల నిత్యావసర వస్తువులు అనేది మనకు మించి మనం కొనలేనంత స్టేజ్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఉచితాలు అనేది కావాలనుకునే వారికి వాళ్ళు చేసే పెద్ద తప్పిదం. ఉచితాలు కావాలనుకునే వాళ్ళు మనం ఎవరైతే అభ్యర్థులు అనుకుంటాం మన మనసులో ఒకటి ఉంటుంది, కానీ అది దాన్ని పక్కన పడేసేసి వాళ్ళు ఉచితాలు ఇస్తారని చెప్పేసి వాళ్ళకి వెళ్ళి ఓటు అనేది వేసేయటానికి మనం ముందాలకి వెళ్ళిపోతాం అనమాట. ఇది కేవలం చేసే మన తప్పు, మన తప్పిదం, మన నెత్తి మీదే మన పెద్ద బండరాయి పెట్టుకున్నట్లు లెక్క. నమస్తే.